అంటే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద జరిగినటువంటి విమర్శలు, దాని మీద జరిగినటువంటి దాడులు, జగన్మోహన్ రెడ్డి మీద వేసిన నిందలు చాలా పెద్ద ఎత్తున ఆయన అవన్నీ చూసుకుంటూ వచ్చాడు. 1700 కోట్ల రూపాయలు లంచం తీసుకున్నాడు అక్రమంగా అని చెప్పేసి మాట్లాడటము, ఇవన్నీ కూడా మీడియా పరంగా చాలా పెద్ద ఎత్తున వచ్చాయి. ఆ తర్వాత టీడీపీ సంబంధించిన నేతలు మాట్లాడటము, ఇవన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం. అయితే ఇప్పుడు తాజాగా డైరెక్ట్గా ఏదైతే ఎలక్షన్స్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించిన అంశం వాళ్ళే డైరెక్ట్గా చెప్తున్నారు, ఇదంతా కూడా ప్రభుత్వానికి సంబంధించి లాభం చేకూర్చే విధంగానే ఉంటుంది, ఎక్కడా కూడా దాన్ని ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఏదో అవినీతి చేసిందని చెప్పేసి అవన్నీ అబద్ధం అని చెప్పేసి కూడా వాళ్ళే మాట్లాడుతున్నారు. సో ఇదంతా ఏదో జస్ట్ బురదేసి కడుక్కోవడానికి చేసినటువంటి వ్యాఖ్యలుగా చూడాలా, లేదంటే ప్రభుత్వానికి సంబంధించి ఉపయోగపడేటువంటి ప్రక్రియగా చూడాలా?
నెంబర్ 1, సెకీతో ఈరోజు వచ్చిన వార్తలు పత్రికల్లో మేము సెకీతో తిరిగి ఆ ఒప్పందాన్ని కొనసాగించే విధంగా విద్యుత్ కొనుగోలు జరగబోతున్నట్టు మీడియా వచ్చింది. నేపథ్యం ఏంటంటే సెకీకి సంబంధించి solar energy corporation of India ఏదైతే ఉందో దీన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఇది కేంద్ర ప్రభుత్వం రిజిస్టర్డ్ సంస్థ.
అవును.
ఈ సంస్థ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు కొనుగోలు నిర్ణయించే జగన్ గారు కొనుగోలు నిర్ణయించారు. అయితే రాష్ట్రంలో కొన్ని మీడియా సంస్థ కానీ లేదా కొన్ని ప్రతిపక్షాలు కానీ, ముఖ్యంగా అధికార పార్టీ జగన్ గారికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పక్షాలు చేసే విమర్శలు ఏంటంటే ఎక్కడ ఏమన్నా జరగని సరాసరి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి అంటగట్టేస్తారు. అది ఆంధ్రప్రదేశ్లో జరిగిన, అంతరిక్షంలో జరిగిన దీనికి జగనే కారణం అంటారు నెగిటివ్ అయితే. కాబట్టి అంతరిక్షంలో జరిగిన అది అంటారు కాబట్టి ఇంకా అమెరికాలో జరిగినాడు అదే అంటారు. ఇక్కడ పాయింట్ ఏంటంటే రెండు అంశాలు. ఒకటి, సెకి నేపథ్యం ఏంటి? సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఎందుకు పెట్టింది government of India? Solar energy corporation పెట్టడం ఉద్దేశం ఏంటంటే ఈ బొగ్గు ఆధారిత విద్యుత్ ఉత్పత్తి కారణంగా రెండు సమస్యలు ఎదుర్కొంటా ఉంది సొసైటీ. ఒకటి, కాలుష్యం విపరీతంగా పెరిగిపోతా ఉంది, అది పర్యావరణానికి నష్టం అనేది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే బొగ్గు నిల్వలు రాను రాను తగ్గిపోతే రేపు క్రైసిస్లోకి వెళ్ళిపోతుంది ఒకనొక పరిస్థితికి, కాబట్టి ఆల్టర్నేటివ్ పోవాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది.
అవును.
ఇందుకు మనకు ప్రకృతి ఎప్పటికీ తరగనిది ప్రకృతి వనరు, అదేంటంటే గాలి ద్వారా, విద్యుత్ వేడి ద్వారా.
సోలార్.
ఈ రెండు పోవాలంటే కేంద్ర ప్రభుత్వానికి కొన్ని టాస్క్లు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది కానీ కొనాల్సింది అమ్మాల్సింది రాష్ట్ర ప్రభుత్వాలు, ప్రజల నుంచి కానీ పరిశ్రమలు కానీ.
అవును.
గ్రిడ్స్ మాత్రం కేంద్ర ప్రభుత్వం మెయింటైన్ చేస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వాల సహకారం లేకుండా నడపలేరు. అందువల్ల వాళ్ళు ఏం చేశారంటే ఇది కొత్తగా పెట్టుబడి పెట్టాలి కాబట్టి పరిశ్రమాధిపతులకు ఒక అష్యూరెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఉదాహరణకు ఒక 5,000 కోట్లు పెట్టి ఒక సోలార్ ఉత్పత్తి పెడతారు. వాళ్ళు 2 ఏళ్ళ తర్వాత కొన్నానేసి అనుకో రాష్ట్ర ప్రభుత్వం, ఏం కావాలి ఆ కోట్లు? కాబట్టి ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళు మీకు సెక్యూరిటీ ఇచ్చే విధంగా మేము అరేంజ్ చేస్తాం అనేది ఒకటి. రెండు, రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు రావాలి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలకి ఇన్సెంటివ్స్ ఇచ్చాయి, అంటే అప్పులు తీసుకోవడానికి కొంత పర్సంటేజీ, అదేవిధంగా ఉన్నంతలో తక్కువ ప్రారంభంలో ఎంకరేజ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కమ్ బిజినెస్ మ్యాన్, ఆయన బిజినెస్లు కూడా బాగా చేశాడు.
అవును.
ఎలక్షన్ ఆయన పర్సనల్ గా రాజకీయాలు రాకముందు ఆయన బిజినెస్ మ్యాన్ కాబట్టి ప్రభుత్వం యొక్క యాటిట్యూడ్ గమనించి ఈ టైంలో కానీ మనం వెళ్తే లాభపడచ్చు, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళని ప్రోత్సహించాలనుకుంది, రాష్ట్ర ప్రభుత్వాలకు ఇన్సెంటివ్ ఇవ్వాలనుకుంటాను. ఈ టైంలో కానీ మనం ఫార్వర్డ్ స్టెప్ తీసుకున్నాం అంటే ప్రయోజనాలు రాష్ట్రానికి వస్తాయి.
ఓకే.
ఎందుకంటే కేంద్రం మళ్ళీ ఒక 5 ఏళ్ళు పోతే కేంద్ర ప్రభుత్వం ఇన్సెంటివ్ తగ్గించే వచ్చేమో. కాబట్టి దీన్ని ఆసరాగా చేసుకుని jagan గారు మన టైంలో పడదామని ఏం చేశారు, రెండు రకాల ప్రధాన లాభాలు ఏమొచ్చాయంటే సెకీ ద్వారా కొనుక్కోవడం ద్వారా ఈ ట్రాన్స్మిషన్ ఛార్జీలు వాళ్ళు మినహాయించారు. ట్రాన్స్మిషన్ మామూలుగా అయితే ఎవరు ఇచ్చారు, ఫస్ట్ టైం తీసుకున్నారు కాబట్టి ప్రోత్సాహంలో భాగంగా ఇచ్చేసినారు. కాబట్టి ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి కనీసం ఒక 60-70 పైసల నుంచి 90 పైసలు తగ్గింది ఒక యూనిట్కి, ప్రజల మీద భారం తగ్గేదానికి కాకపోతే ఒక మంచి ఒప్పందం అది.
ఓకే.
రెండో పాయింట్ ఏంటంటే ఇది దానికి సంబంధించిన అంశాలు. అసలు జరిగింది ఏంటి, ఇప్పుడు సెకీ ఇప్పుడు ఆరోపణ ఏంటి, ఆదాని అనే అతని మీద అమెరికాలో ఏదో కేసు అయింది, సమ్ పొలిటీషియన్ డబ్బులు ఇచ్చారని సంథింగ్ ఏదో జరిగింది. సరాసరి నేను చెప్పిన అంతరిక్షంలో ఏం జరిగినా jagan గారికి ఆట కట్టడం మన మీడియాలో ఉన్న ప్రత్యేకత. ఈ క్రమంలో ఆదాని 750 కోట్లు ఎవరికి ఇచ్చారంటే jagan ఇచ్చేశాడు. పాయింట్ ఏంటంటే ఆదానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి ఒప్పందం జరగలేదు రాష్ట్ర ప్రభుత్వానికి.
అవును.
సెకీతో రాష్ట్ర సెకీతో కంపెనీలు ఒప్పందం చేసుకుంటాయి, సెకీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పందం చేసుకుంటాయి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందాలు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రైవేట్ ఇండస్ట్రీలతో ఒప్పందాలు. నిజంగా ఆ పత్రికల్లో వస్తున్న వార్తలే నిజమైతే jagan గారికి డబ్బులు ఇచ్చే ముందు ఎవరి వాళ్ళు రాష్ట్రంతో ఒప్పందం చేసుకుంటారు, ఈ jaganకి డబ్బులు ఇచ్చే వాళ్ళకి చెబుతూ గుమ్మంటారా?
<laughs>
కాబట్టి చాలా అసహజమైన ఆరోపణ. మళ్ళీ సెకీని విమర్శించరు, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించరు, ఆదానిని కూడా ఏమనరు, కానీ డబ్బులు మాత్రం jagan తీసుకుని అంటారు.
ఏమంటారు? అవును.
అంటే ఆదాని డబ్బులు ఇచ్చిన ఆయన jagan డబ్బులు ఇచ్చిన ఆయనేమో మంచోడు, ఆయన జోలికి పోరు, డబ్బులు తీసుకున్న ఆయన కరప్టెడ్ అంట, ఇచ్చిన ఆయన ఇచ్చిన ఆయన అంటాడు.
అవును.
కాబట్టి ఇచ్చిన ఆదాని ఏమన్నా అంటే అమిత్ షా గారికి మోడీ గారికి కోపం వస్తుంది. కాబట్టి ఇది అసహజ ఆరోపణలు.
<laughs>
దీని ద్వారా మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఈ పరిణామం చూసినప్పుడు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇట్లాంటి చర్యలు ఆపేవాలి. లేకపోతే రేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు నిజమైన ఆరోపణలు చేసినా జనం నమ్మరు.
అవును.
ఇప్పటికే ఇట్లాంటివి చేసేసి ఫాల్స్ అలిగేషన్స్ నష్టపోయారు. సెకీ ఒప్పందం అనేది రాష్ట్రానికి లాభం కాబట్టి మీ రోజు కొనసాగిస్తున్నారు. సెకీ వల్ల రాష్ట్రానికి నష్టం జరిగి ఉండేవని మీరు భావిస్తే ఈరోజు రద్దు చేసేయండి సెకీ ఒప్పందాన్ని.
అవును.
ఇంతకన్నా తక్కువ వస్తుందన్నారు, తెండి, ఎందుకు తేవకూడదు?
ఎందుకు ఆల్రెడీ 4000 మెగావాట్లు తీసేసుకున్నారు. ఈ ఏడాదికి సంబంధించి 4000 మెగావాట్ల విద్యుత్తుని కొనుగోలు కూడా చేసేసింది.
అదే అంటున్నాను, ఆ ఒప్పందం మంచిది కాబట్టి ఇన్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్నాడు కాబట్టి కొన్ని ఇప్పుడు రెండు సెకీతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తర్వాత చేసుకునే రాష్ట్ర ఒప్పందాలు కొంచెం ఎక్కువ అవుతుంది ఖర్చు, ఎందుకంటే ట్రాన్స్మిషన్ ఛార్జీలు వాళ్ళు వేసుకుంటారు, ఎక్కువ అవుతున్నాయి.
అవును, యూనిట్కి వాళ్ళ ఛార్జెస్ ఎక్కువ అవుతున్నాయి.
కానీ ఏపీ ప్రభుత్వం ఆ రోజే ప్రారంభ దశలోనే డెసిషన్ తీసుకుంది కాబట్టి మనకి 20 ఏళ్ళు వచ్చినా 25 ఏళ్ళు వచ్చినా ఆ అదనపు లాభాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి వస్తుంది.
అవును.
కాబట్టి ఖచ్చితంగా సెకీతో ఒప్పందం అనేది ఉన్నంత